నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ అధిష్టానం షాక్ ఇచ్చేలా కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న హోంశాఖ అలాగే విద్యాశాఖ పదవులను వేరే మంత్రులకు ఇచ్చే ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇన్నాళ్ళు తన తన వద్ద ఉంచుకున్న కీలక శాఖలను ఉత్తమ్ కుమార్ రెడ్డికి అలాగే భట్టి విక్రమార్కలకు ఇచ్చే ఆలోచనలో అధిష్టానం ఉన్నదని సమాచారం తెలుస్తుంది. ఈ నేపథ్యంలో భట్టి విక్రమార్క అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డిలను ఢిల్లీకి రమ్మని పిలుపుచ్చినట్లు వినికిడి. దీంతో ఉత్తమ్ కుమార్ అలాగే భట్టి విక్రమార్క ఇద్దరు ఢిల్లీకి పయనమైనట్లు సమాచారం అందింది. ఆగ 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 మేఘాలపై ప్రత్యేక విమానంలో వెళ్లినట్లు తెలుస్తుంది. తెలంగాణలో హోంశాఖ అలాగే విద్యాశాఖ దారుణంగా విఫలమయ్యాయని నివేదిక కాంగ్రెస్ పార్టీకి చేరినట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే హోంశాఖను భట్టి విక్రమార్కకు అప్పగించి ఉత్తమ్ కుమార్ కు విద్యాశాఖ ఇవ్వనున్నట్టు ఇవ్వనున్నట్టు అని సూచనప్రాయంగా సమాచారం అందుతుంది.